హాయ్ ఫ్రెండ్స్, బ్రిటన్ అంటే బ్రిటిష్ ప్రభుత్వం ఒకప్పుడు భారతదేశాన్ని ఇతర దేశాలను మరి తన యొక్క బానిసత్వంగా ఎంచుకుని పరిపాలించినటువంటి ఈ యొక్క బ్రిటన్కు కొత్త ప్రధానిగా కూడా కిర్ స్టార్మర్ ఎన్నికవటం జరిగింది. ఇది ఇప్పుడు వార్తల్లో ఎందుకు ఉందంటే మనకి రిషి సునక్ ఓడిపోయి ఏరే పార్టీ కూడా అధికారంలోకి రావడం జరిగింది. అదేమిటో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ఎగ్జామ్ రాసేటువంటి ఉద్యోగార్థులకు, ఆస్పిరెంట్స్కి ఎంతో ముఖ్యమైనటువంటి సమాచారము. లేబర్ అఖండ విజయము, బ్రిటన్ కొత్త ప్రధానిగా కిర్ స్టార్మర్, 14 ఏళ్ల టోరీల పాలనకు తెర అని కూడా ఇక్కడ వార్త మనం గమనిస్తున్నాం. ఇది ఒకసారి గమనిద్దాం. బ్రిటన్ పార్లమెంట్ ఎన్నికల్లో కిర్ స్టార్మర్ నేతృత్వంలోని లేబర్ పార్టీ అఖండ విజయం సాధించింది. బకింగ్హామ్ ప్యాలెస్ రాజు చార్లెస్ త్రీతో శుక్రవారం భేటీ అయిన అనంతరం నూతన ప్రధానిగా కిర్ స్టార్మర్ను అధికారికంగా ప్రకటించారు. ఆ వెంటనే ఆయన ప్రధానిగా నివాసమైనటువంటి 10 డౌన్ స్ట్రీట్లో అడుగుపెట్టారు. 10 డౌనింగ్ స్ట్రీట్ వెలుపల ఆయన తొలి ప్రసంగం చేస్తూ, మన దేశం నిర్ణయాత్మక మార్పునకు ఓటేసింది, రాజకీయాల నుంచి ప్రజాసేవకు తిరిగొద్దాం అని పిలుపునిచ్చారు. మార్పు అంటే ఒకరి చేతిలోంచి అధికారం మరొకరి చేతిలోకి మారడం కాదని స్టార్మర్ అన్నారు. ప్రపంచం అంతకంతకు అస్థిరంగా మారుతుంది, మార్పు కోసం అప్పటి నుండి కృషి ప్రారంభిద్దామన్నారు. నాలాంటి కార్మిక వర్గ కుటుంబాల తమ జీవితాలను తీర్చిదిద్దుకోగలిగే పరిస్థితిని తీసుకురావడంపై దృష్టి సారిస్తానని కూడా తెలిపారు. అస్తవ్యస్తమైన జాతీయ ఆరోగ్య వ్యవస్థను తిరిగి పట్టాలపైకి ఎక్కిస్తానని, దేశ సరిహద్దులను పదిలంగా కాపాడుతానని, పాఠశాల అవసరాలను తీరుస్తానని, అందరికీ అందుబాటులో ధరలు ఉండేలా చూస్తానని మరి కిర్ స్టార్మర్ కూడా ఈ సందర్భంగా చెప్పారు. మీ పిల్లలకు బ్రిటన్ మెరుగైన భవిష్యత్తు ఇస్తుందని నమ్ముతున్నారా అని మిమ్మల్ని నేను అడిగితే మీలో చాలామంది లేదు అని చెబుతారు. ఆ విషయం నాకు తెలుసు. మీరు తిరిగి నమ్మేంత వరకు మా ప్రభుత్వం పోరాడుతుంది అని ఆయన చెప్పారు. ఈ ఎన్నికల్లో కన్జర్వేటివ్ పార్టీ ఘోర పరాజయానికి నైతిక బాధ్యత వహిస్తూ రిషి సునాక్ తన ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేశారు. ఇలాగే కన్జర్వేటివ్ పార్టీ నాయకత్వం స్థానం నుంచి కూడా తప్పుకున్నారు. 650 స్థానాలున్న బ్రిటన్ పార్లమెంటు దిగువ సభ హౌస్ ఆఫ్ కామన్స్ ఎన్నికల తుది ఫలితాలు వెల్లడి కావడానికి ఇంకా కొంత వ్యవధి పట్టవచ్చు. అయితే ఇప్పటి వరకు వెల్లడైన ఫలితాలు ఆధిక్యతలను బట్టి చూస్తే లేబర్ పార్టీ 412 సీట్లు గెలుచుకుంది. కన్జర్వేటివ్ పార్టీ 121 స్థానాలు దక్కాయి. మొత్తం మీద కన్జర్వేటివ్స్ 14 ఏళ్ల పాలనకు బ్రిటన్ ప్రజలు చరమగీతం పాడారని చెప్పవచ్చు. బ్రిటన్ రాజు చార్లెస్ III మరి అతని యొక్క నివాస గృహము బకింగ్హామ్ ప్యాలెస్. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. కిర్ స్టార్మర్ ఏ పార్టీకి చెందినవాడు అని కూడా అడగచ్చు మనకి, లేబర్ పార్టీ. అదేవిధంగా రిషి సునక్ పార్టీ ఏదని కూడా అడగచ్చు మనకు, కన్జర్వేటివ్ పార్టీ. మొత్తం ఎన్ని స్థానాలు బ్రిటన్ పార్లమెంట్లో ఉన్నాయి అంటే 650. బ్రిటన్ దిగువ సభను ఏమంటారంటే హౌస్ ఆఫ్ కామన్స్. ఇవి ఎగ్జామినర్స్ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయాలు. Okay friends, please subscribe our channel. Thank you.